పోయిన గవర్నమెంట్లో పుట్టమధు పనిచేసిండు, అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు.
ఓకే
ఇప్పుడు కాంగ్రెస్లో దుద్దిళ్ల శ్రీధర్ బాబు పనిచేస్తా ఉన్నాడు కదా, ఈ ఇద్దరు దాంట్లో పనితీరు ఎవరిది బాగుండేనే?
ఓకే. పుట్టమదన పనితీరు బాగుండేది.
ఆ,
ప్రతి క్షణం ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా కూడా ఎంబడి వాడి పని చేయించేది, ఎనుకుండి నేనున్నారా అని నేనున్నా అని పనులు చేపించేది, ప్రతి దానికి సహాయం చేసేది.
ఆ, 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 ఆ,
ప్రతి దానికి పెండ్లిళ్ళ కాడ, పేరంటాల కాడ మంచి షెడ్డు ఏదన్నా అవసరమై సార్ దగ్గర పోతే సారు మాకు మాకు ఈ ప్రాబ్లం ఉన్నదంటే నేను ఫోన్ చేసి చెప్తా, పో బిడ్డ నీకెందుకు బాధ, మేమున్నాం అని ఆపై విధంగా మాట్లాడేది.
ఆ, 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 ఆ. అంటే అంత ఆప్యాయతగా మాట్లాడేటోడు.
ఇంటికి పోతే అన్ని సౌకర్యాలు కలిగించేది.
ఆ,
అమ్మ లేడీస్ పోయినా జెంట్స్ పోయినా తమ్ముళ్ళ అక్కలని మంచిగా మర్యాదగా పిలిచేది, కూకుండా పెట్టేది.
ఆ, ఆ.
ఎవరన్నా లేకపోతే అనాథలు ఏదన్నా ఉన్నా కూడా పోయి అన్నం పెట్టేది, అన్నం తినిపించే, తిన్నరా అని బిడ్డ, చేసేదా బిడ్డ అని మదన్న బాగా శైలక్క చాలా కష్టపడేది.
ఉమ్, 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 ఉమ్,
ఏదన్నా కష్టనిష్ఠూరం వచ్చినా కూడా ఏ ఇబ్బందులు ఉన్నా శైలక్క మదన్న బాగా మాకు ఆపితగా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద మనసుతోటి మాకు ఈ గవర్నమెంట్ పని ఉన్నది అక్క, ఈ పోలీస్ స్టేషన్ పని ఉన్నది అన్న, గిట్ల సంగతి, ఈ హాస్పిటల్ పని ఉన్నది, ఈ హాస్పిటల్ మావాడు బాగా పేషెంటు ఇట్లా ఇబ్బంది ఉన్నది తమ్మి, నేను పోతానా, నేను ఫోన్ చేస్తానా పో అని చెప్పి హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో అయినా కూడా మంతినైనా భూపాలపల్లి అయినా వరంగల్ అయినా అన్న బాగా సాయం చేసేదే.
ఉమ్. అంటే ఇప్పుడు ఇంత ఇంత జనాల్లో ఉమ్, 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 ఉమ్. అంటే ప్రజలతో అంత మమేకంతో ఉండేటోడు.
అది మమేకంగా ఉండేది.
ఓకే. ఆ.
బై మిస్టేక్ అది
కానీ ఎందుకు ఎందుకు కూడా ఓడిపోయినట్టు?
ఓడిపోయిందంటే ఇక బై మిస్టేక్ ఇక్కడ ఉన్న జనాల దగ్గర డబ్బు కుమ్మరించుడు, డబ్బు ఇట్లా పైసలు ఎగజల్లుడు చేసుడుతోటి మళ్ళీ గెలిపియద్దు అని
ఆ. ఉమ్, ఉమ్. అంటే వ్యక్తిత్వం మంచితనం ఉన్నది, పేరు ఆ, పనితనం పనితనం ఉన్నది, అన్నీ ఉన్నాయి.
పేరు ఎక్కడ ఇక్కడికి మాదేపూర్ మండలం నుండి నువ్వు అన్నారం కానీ కాళేశ్వరం కానీ అంబడిపల్లి పంకన పలిమల ఎక్కడికి పోయినా కూడా అన్న పేరు ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.